Hi friends, welcome to my channel. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది విజయవాడ ఇంద్రకీలాద్రి అమ్మవారికి సారి తీసుకెళ్తున్న ఇది వేడుక నేను షూట్ చేశాను అనమాట. ఇది పోలీస్ స్టేషన్ అనమాట. Police station nunchi అమ్మవారికి సార వెళ్తుంది ప్రతి సంవత్సరం. అలాగే నా రేపు నుంచి నవరాత్రులు స్టార్ట్ కదా, వీళ్ళు శారీ ఇచ్చిన తర్వాతనే ఈ సారీ అంతా ఇచ్చినాకే నవరాత్రులు స్టార్ట్ చేస్తారనమాట. అమ్మవారి పుట్టిల్లు పోలీస్ స్టేషన్ దగ్గర అని చెప్తారు. అందుకని చెప్పి అది కూడా ఒక స్టోరీ ఉంది. నేను ఈసారి ఎప్పుడైనా వీడియోలో ఇంకొకసారి ఎప్పుడైనా వీడియోలో అది చేస్తాను, ఆ వీడియో గురించి చెప్తాను. ఇలాగా ఒక పుట్టినిల్లు నుంచి సారా ఎలా వెళ్తుంది అలాగే సేమ్ అమ్మవారికి అన్నీ తీసుకెళ్తారనమాట. ఇక్కడ నుంచి ఇక్కడ పోలీస్ స్టేషన్ దగ్గర రావి చెట్టు దగ్గర అమ్మవారి ఫోటో పెట్టి పూజ చేస్తారు అక్కడ. ఆ పూజ చేసిన తర్వాత ఆ సారీ అంతా ఊరేగింపేస్తారు, ఊరేగించేస్తారు మొత్తం. కాళేశ్వరం మార్కెట్ దగ్గర ఆ చుట్టుపక్కల కొంచెం ఊరేగించి ఆ తర్వాత అమ్మవారి కొండ మీదకి తీసుకెళ్తారనమాట. రేపు అనుకోండి, ఈరోజు నైటే ఇలా సారీది స్టార్ట్ అయ్యిద్ది. ఇలాగా ఇంకా కరోనా వల్ల ఎక్కువ మంది జనం లేరండి. ఒక భరతనాట్యం వాళ్ళ పేరెంట్స్ వాళ్ళే ఉన్నారు. లేదంటే కనుక చాలా మంది జనం ఉంటారనమాట. కరోనా కదా, డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి కదా, అందుకని చెప్పి వాళ్ళు కూడా మళ్ళీ పేపర్లో వేస్తారు అని ఎక్కడికక్కడికి దూరం దూరం అని చెప్తా ఉన్నారు. అమ్మవారి వేడుకలకు కూడా కరోనా ఎంత అడ్డమైపోయిందో. ఇలా పూజ చేసిన తర్వాత అమ్మవారికి ఈ పూజ చేసేసి ఇలాగా చాలా బాగా డెకరేట్ చేశారండి. చాలా బాగుంది అసలుకి. ఇంకా అమ్మవారు ఇచ్చే ఉంటాయి కదా స్వీట్స్, గాజులు, నిమ్ నిమ్మకాయలు అన్నీ ఇలాగా పెట్టారు. ఇవన్నీ ఊరేగింపేస్తారు. ఇదంతా పూజ అంతా అయిపోయిన తర్వాత కమిషన్ గారు పూజ చేసి వాళ్ళ వైఫ్తో ఇవన్నీ ఊరేగించేసిన తర్వాత అక్కడికి వెళ్ళి ఇస్తారు. ఆయనే వెళ్ళి ఇస్తారు, అందరూ కలిసి ఇస్తారనమాట. ప్రతి సంవత్సరం అలాగే జరుగుతుంది. ఇంకా భరతనాట్యం ఇలా చాలా జరిగినాయండి. మీరు అందరూ చూసి నా వీడియో ఎలా ఉందో చెప్పండి.
మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి.
మహాదేవసుతం గురుగుహనుతం మహాదేవసుతం గురుగుహనుతం మారకోటి ప్రకాశం శాతం మహాకావ్యనాటకాదిప్రియం మూషికవాహనమోదకప్రియం మహాకావ్యనాటకాదిప్రియం మూషికవాహనమోదకప్రియం మహాగణపతిం మనస స్మరామి వసిష్ఠ వామదేవాదివందితం.
వ్యోమకేశ నిను హిమగిరి వరసుత ప్రేమ పాశమున పిలువంగా యోగి వేష నీ మనసున కలగద రాగలేశమైనా. హే మహేశ నీ భయద పదాహతి దైత్య శోషణము జరుపంగా భోగి భూష భువనాళిని నిలుపవ అభయ ముద్రలోనా. నమక చమకముల నాదానా యమక గమకముల యోగానా. పలుకుతున్న ప్రాణానా ప్రణవనాథ ప్రథమనాథ శృతి వినరా.
ఎస్, చూస్తున్న వాళ్ళందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలండి చిన్నారుల కోసం. Wow, super, come on. Wow. Yes, నాట్య తరంగిణి.